Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. ఈరోజు వీడియోలో కడలి గ్రామంలో ఎంతో ఫేమస్ అలాగే ఎన్నో అద్భుతాలున్న కపోతేశ్వరాలయం చూపించబోతున్నాను. ఈ టెంపుల్లో పావురం రూపంలో స్వయంభుగా వెలిసిన శివలింగం, ఈ స్వామివారికి తన పడగతో నీడపట్టిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే ఎంతో విశిష్టత గల కోనేరు, ఇలాంటి విశేషాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది, అలాగే మమ్మల్ని కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మొన్న అంతర్వేది మోరి వెళ్ళాం కదా, ఆ వీడియోలు ఇంకా ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను చూడండి. అప్పుడు ఎవరో చెప్పారనమాట కడలి కపోతేశ్వర ఆలయం గురించి, చాలా ఫేమస్, ఒకసారి వెళ్ళిరండి అని చెప్పి. ఇంతకీ ఈ కడలి అనే గ్రామం కోనసీమ జిల్లాలోని రాజోలు మండలంలో ఉంది. అంతర్వేది నుండి థర్టీ కిలోమీటర్స్, రాజోల్ నుండి త్రీ కిలోమీటర్స్, అమలాపురం నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. క్రీస్తు శకం పదిహేను పదహారు శతాబ్దంలో పల్లవరాజులు ఈ టెంపుల్ని నిర్మించారంట. దక్షిణ కాశీగా పిలువబడే అతి పురాతనమైన టెంపుల్, అలాగే తూర్పు గోదావరి జిల్లాలోనే అతి ఎక్కువ మంది సందర్శించే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా ఈ టెంపుల్లోనే ఉంది. ఈ టెంపుల్ యాక్చువల్గా లెవెన్ థర్టీకే క్లోజ్ చేసేస్తారంట. మేము వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది. ఇక్కడ దర్శనానికి స్పెషల్గా టికెట్స్ అంటూ ఏమీ ఉండవు. ఈ టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. అఫ్ కోర్స్ ఏ టెంపుల్కి వెళ్ళినా మనకి తెలియకుండానే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనుకోండి, కానీ ఇక్కడ కాస్త ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఈ ఊరి వాళ్ళు కాకుండా బయట నుంచి వచ్చిన ఎవరికైనా సరే ఇక్కడ పంతులు గారు మనకి స్వామివారి విశిష్టత అలాగే నిజరూప దర్శనం చూపిస్తూ అన్ని విషయాలు చెప్తారు. వాటిని చూస్తూ ఆ విషయాలు వింటూ ఉంటే నిజంగానే గూస్ బంప్స్ వస్తాయి. అరవై ఏళ్లుగా కొబ్బరికాయలో వెలిసిన నాగేంద్రుని కూడా చూపించారు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. వీడియోస్ తీయకూడదు కాబట్టి తీయలేకపోయాను. ఈ కోనేరునే కపోతగుండం అంటారు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. మాఘమాసంలో వచ్చే ఆదివారం ఈ కోనేరులో మారేడు దళం వేస్తే మునుగుతుందంట. నార్మల్ గా ఆకులు నీటిలో తేలుతాయి కదా, ఇది చూడడానికి ఇక్కడ స్నానం చేయడానికి చాలా మంది భక్తులు వస్తుంటారు మాఘమాసంలో. ఆ రోజు స్నానం చేస్తే కాశీలో చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందంట. ఇక్కడ ఈ పైన చూడండి, పావురం రూపంలో తల, తోక, రెక్కలు ఉన్న శివలింగం. ఇలాంటి శివలింగాన్ని మీరు ఎక్కడా చూసుండరు కదా.
గర్భగుడిలో శివయ్య ఇలానే ఉంటారు. బోయవాడి ఆకలి తీర్చడానికి పావురాల జంట మంటల్లో దూకి ఆత్మార్పణం చేసుకుంటే ఆ రెండు ప్రాణత్యాగాలను చూసిన బోయవాడి కూడా ఆ మంటల్లో దూకి తన ప్రాణాన్ని కూడా విడిచాడంట. అతిథి పూజ కోసం ప్రాణాన్నే పణంగా పెట్టిన పావురాల జంటను తనలో ఐక్యం చేసుకుంటాడంట శివుడు. ఆ పావురాల మాట ప్రకారం కపోతేశ్వర స్వామిగా వెలిసాడంట. ఈ స్వామిని మనం దర్శించుకుంటే కుజదోషమున్న, రాహుకేతు దోషాలున్నా పోతాయంట. అలాగే సంతానం లేని వాళ్ళకి కూడా ఖచ్చితంగా సంతానం కలుగుతుందంట. ఈ టెంపుల్లో ఇంకా లింగాకారంలో ఉన్న సూర్యనారాయణమూర్తి, వీరభద్రస్వామి, జనార్దన స్వామి, ఆదిశంకరాచార్యులే స్వయంగా ప్రతిష్ఠించిన బాలా త్రిపుర సుందరి అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలున్నాయి. మార్గశిర మాసంలో జరిగే షష్ఠి ఉత్సవాలైతే చాలా చాలా బాగా జరుగుతాయంట. ఇంకా డీటెయిల్డ్ గా ఈ టెంపుల్ గురించి పంతులు గారి మాటల్లో విందాం.
ఈ క్షేత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం కడలి గ్రామంలో స్వయంభూలింగాకృతిగా ఉద్భవించినటువంటి కపోతేశ్వర క్షేత్రము. ఈ స్వామి రెండు కపోతాలకి మోక్షం ఇచ్చి ఐక్యము చేసుకుని కపోత రూపంలో ఆవిర్భవించినటువంటి దివ్య స్థలము. ఇక్కడ ఈశ్వరుడు స్వయంభూగా ఉద్భవించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యక్షంగా స్వామికి ఇలవేలుపైనారు. కాళహస్తికి ప్రతిరూప క్షేత్రం, దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం. కావున ఈ క్షేత్రంలో వివాహం కాని వారికి, సంతానం లేని వారికి, అవయవ రోగాలు, అనారోగ్య పీడితులకు, దాంపత్యం అనుకూలంగా లేని వారికి, కుజదోష, సర్పదోష, కాల సర్పదోషాలు ఉన్నవారు, కార్యసిద్ధి గలవారు పదకొండు మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకున్నట్టు స్వామి వారి యొక్క అనుగ్రహము పొందుటకు ఈ క్షేత్ర విశిష్టత. ఈ కిరాతకుడు వారి జీవనోపాధి వృత్తి చేసుకుంటూ వాడి శేష జీవితం శుభభక్తుడిగా జీవిస్తూ తన యొక్క దినచర్య భాగంలో వేటాడుకుంటూ తల్లిదండ్రులు సేవ చేసుకుంటూ చేస్తూ ఉన్న సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుడితో నా భక్తులు సతీ అనసూయ, అరుంధతి, సావిత్రి మహాపతివ్రతలందరూ ప్రతిక్షణం నాకు అర్చన చేస్తున్నారు, ఆరాధన చేస్తున్నారు. తదుపరి వారి భర్తకి సేవ చేస్తున్నారు. ఈ భక్తుడేమిటి స్వామి అనుక్షణం మీకు అర్చన చేస్తున్నాడు, మరుక్షణం జీవం తీసేస్తున్నాడు, ప్రాణహాని చేస్తున్నాడు అంటూ పరమేశ్వరుడు పార్వతీదేవి ముచ్చరించిన కథా సంగ్రహమే ఈ కపోతేశ్వర క్షేత్ర మహత్యము. ఆ విధంగా ఈ కిరాతకుడికి ఆ అడవిలో ఏ విధమైన ఆహారము లభింపగా అడవి వృక్షం కింద కూర్చుని విశ్రాంతి చేస్తూ స్వామివారి నామజపం చేస్తూ ఉన్న సమయంలో అదే అడవి మీద, అదే చెట్టు మీద ఒక పావురం పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో కనిపించి పొలపన్ని నూకలు జల్లి మరుక్షణం మాట వగ్గి నిరీక్షిస్తున్న సమయంలో పరమేశ్వరుడు మాయాకృతముగా కనుచూపు మేరంతా కూడా చినుకు చినుకు అనగా ప్రారంభమై చూస్తూ ఉన్న క్షణది కాలంలో అంచెలంచెలుగా క్షణీపాతంగా పెనుతుఫానుగా ప్రజ్వరింపజేసి ఈ కిరాతుడికి చలిబాధ తీర్చుటకు అతన్ని ప్రేరేపిస్తూ మహాప్రభు రక్షించని చచ్చిపోతాను చలిబాధ అని చెప్పి ప్రేరేపిస్తూ వీరి చేత ఆలాపన చేయిస్తూ ఉండగా ఆ చెట్టు మీద ఉన్న పక్షి ఆలకించి ఆ శ్మశాన వాటి దగ్గరికి వెళ్ళి అగ్నిహోత్రం తీసుకొచ్చి పరమేశ్వరు అనుగ్రహంతో తాను గూడూరు నుండి పొలంలో లాక్కొచ్చి సమిధిలుగా వేసి తన రెక్కతో జ్వాల చేసి సమీప ప్రాంతంలో వీరికి అగ్నిహోత్రం ఏర్పరిచి చలి బాధ తీర్చగా పరమేశ్వరుడు మరి యొక్క పరీక్షగా వీడు ఆకలి బాధతో ప్రేరేపింపజేసి ఆకలి బాధని చెప్పి ఆలాపన చేస్తున్న ఈ కిరాతుడు ఆలాపన చేయగా అది కూడా గ్రహించి ఆ పావురం తానే ఆత్మార్పణం పొంది ఆ శరీరం భుజించమని చెప్పి ప్రాణత్యాగం చేసింది. మరుక్షణం ఆ అడవిలో మేతకై వెళ్ళిన ఆడపావురం వచ్చి భర్త చేసిన త్యాగానికి సంతోషిస్తూ అతిథి అభ్యాగత, నా భర్త ఎటువంటి వాడు, ఒక పరులకు శరీరం అర్పించిన మహానుభావుడు అంటూ నా భర్త చేసిన త్యాగానికి సంతోషిస్తూ ఆ చంద్రార్కం కీర్తివంతుడు నా భర్తని కొనియాడుతూ ఇవుడు కూడా సహధర్మచారిణిగా ప్రాణత్యాగం చేసి నా శరీరం కూడా భుజించమని కిరాతకుడితో చెప్పి ఆత్మార్పణం చేసుకుంది. ఈ రెండు పావురాలు ఆత్మార్పణ చేసుకోగనగానే ఈ కిరాతుడు జ్ఞానోదయం అయ్యి, మహాప్రభు ఇంకా నాకేదో పూర్వజన్మ దుష్కృతం ఏదో ఉంది, నాకు ఇంకా ఏ విధమైన జ్ఞానం కలగలేదని పశ్చాత్తాపడి నీ భక్త పాదరేణువుల ద్వారా నాకు ప్రసాదింపజేయవయ్యా అని చెప్పని ఈయన కూడా ఆత్మార్పణ చేయగా గువ్వదంట పడిపోయిన చోట కపోతలింగడై మృడుడు సముద్భవించే. ఆ విధంగా కపోతేశ్వర స్వామిగా పరమేశ్వరుడు ఐక్యం చేసుకుని లింగాకార స్వరూపంగా కపోత రూపంగా ఉద్భవించిన ఆ కపోతలింగమే ఈ స్వయంభూ కపోతేశ్వర స్వామి. ఈ స్వామివారు ఉద్భవించగానే ఈ అగ్నిహోత్రం అంతా కూడా జలమయం అయింది. ఆ జలమయమే అంతర్వాహిని కపోత గుణం. గంగ నుంచి అంతర్వాహినిగా ప్రవహిస్తున్నట్టుగా మాఘ ఆదివారం నిర్దిష్టంగా స్వామివారు నిదర్శించిన చూపించి మారేదల రూపంలో పవిత్రమైన మాఘ ఆదివారం రోజున ఆ గుండంలో బిల్వదళం వేసి స్వామిని అనుగ్రహంతో పోయాయంటే గిరగరా మునిగిపోతుంది. ఆకు ఎక్కడైనా తేలిపోతుంది. గంగలోనే ములుగుతుంది. గంగ వచ్చింది లేనిది పరమేశ్వరుడు బిల్వదళ రూపంలో నిదర్శనమిస్తున్న సమయం మాఘ ఆదివారం. ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు కూడా ఈ స్వామివారి యొక్క కపోత గుండంలో బిల్వదళం మునిగిపోతుంది. ఆ రోజు స్నానం చేస్తే కాశీలో చేస్తే మీకు ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుంది. మరొక విశేషం ఏంటంటే త్రిశక్తి సంయుక్తమైన దక్షిణ కాశీ కడలి కపోతేశ్వర క్షేత్రముగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం. ఇది మూడు శక్తుల కలయిక. అనగా సాక్షాత్ పరమేశ్వరుడు స్వయంభూగా ఉద్భవించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యక్షంగా స్వామికి నీడబట్టారు, ఇలవేలిపోయారు. జగద్గురు శంకరాచార్యుల వారు శక్తిపీఠం పెట్టి సంచరించిన దివ్యస్థలం కావున ఈ దివ్యస్థలంలో మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఓం నమశివాయ అని చెప్పి నమస్కారం చేసుకున్నా కూడా ఇహమునందు సుఖములు సర్వకార్యసిద్ధియు పరమమునందు మోక్షం సంప్రాప్తిస్తుంది చెప్పి బ్రహ్మాండ పురాణం గోచరించుతున్నది. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వం శ్రీ కపోతేశ్వరార్పణమస్తు. అశేష భక్త జనానాం పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అనుకోకుండా ఈ టెంపుల్కి రావడం, ఇన్ని విశేషాలు తెలుసుకోవడం, అవన్నీ మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రోజు వీడియోలో ఒక మంచి ప్లేస్ చూపించానని అనుకుంటున్నాను. ఈ టెంపుల్ గురించి మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.